జీవీఎంసీ విశాఖపట్నం గాంధీ విగ్రహం వద్ద ఈ రోజు ఉదయం 10:30 సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే రెహమాన్ నేతృత్వంలో 10 మంది కార్యకర్తలు ప్రైవేట్ ఆసుపత్రుల దోపిడీ, మెడికల్ మాఫియా పెరుగుదలను నిరసిస్తూ గోడ పత్రిక ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. వారి ప్రకారం రాష్ట్రంలో పేదలకు మెరుగైన వైద్యం అందడం లేదని, ప్రభుత్వ విధానాలు ప్రైవేట్ ఆసుపత్రులను మాత్రమే ఆదరిస్తున్నాయని వారు పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ మాఫియాపై నిరసన కార్యక్రమం నిర్వహించనున్నట్లు సిపిఐ తెలిపింది. ఆ రోజు కార్యకర్తలు కలెక్టర్ ఆఫీస్ వద్ద నిరసన చేసి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ అందించనున్నారని వారు తెలిపారు.
ప్రజల నుంచి నిలువు దోపిడీ చేస్తున్న మెడికల్ మాఫియాను వెంటనే అరికట్టాలి. వైద్యం అందుబాటులో ఉంచాలి.
కార్యదర్శి, ప్రధానంగా మెడికల్ మాఫియా అనేది రాష్ట్రంలో విలయతాండవం చేస్తుంది. మరి దానికి సంబంధించి ఈ నెల 14వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆధ్వర్యాన నిరసన కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు జీవీఎంసీ గాంధీ భవన్ దగ్గర ఈ పోస్టర్లు రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఈరోజు పెద్ద బడా కార్పొరేట్ హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో ఈరోజు ప్రజల దగ్గర నిలువు దోపిడీ అనేవి చేస్తున్నాయి. మరి ఈసీసీ కార్డు నుంచి ఏ టెస్టులకు వెళ్ళినా కూడా వేలాది రూపాయలు ఈరోజు వెచ్చేసించే పరిస్థితి అనేది ఉంది. మరి దానికి సంబంధించి అసలు ఎంత అనేది కూడా ఈరోజు దాని మీద బహిర్గతం అనేది ఈరోజు చేయట్లేదు. దాని పెద్ద మెడికల్ మాఫియా జరుగుతుంది. రెండో డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో ఈ డ్రగ్స్ సంబంధించి జన్ధన్ ఖాతా, జన్ధన షాప్లోనైతే అదే డ్రగ్ 20 రూపాయలు దొరికితే వేరే మెడికల్ దాంట్లోనే 100 రూపాయల దాకా కూడా దాని మీద తీసుకుంటున్నారు. దీని మీద ప్రభుత్వం అనేది ఎటువంటి చర్యలు అనేది లేదు. రెండోది, రాష్ట్ర ప్రభుత్వం అనేది ఆరోగ్యశ్రీ అనేది ప్రవేశపెట్టారు. ఈ ఆరోగ్యశ్రీ గురించి హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయితే కొన్ని టెస్టులు లేవని ముందుకుంటే కొన్ని డబ్బులు కూడా కలెక్ట్ చేస్తున్నారు. ఇతర టెస్టులు తూతు మంత్రంగా చేసి పంపించడం అనేది జరుగుతుంది. గత గవర్నమెంట్ అనేది 25 లక్షల దాకా కూడా ఆరోగ్యశ్రీ అనేది పెడితే ఈ గవర్నమెంట్ అనేది కనీసం 2.5 లక్షల కంటే ఎక్కువ దాని మీద వెచ్చేసించలేని పరిస్థితి అనేది ఉంది. ఈరోజు కేజీహెచ్ ఉంది, ప్రభుత్వ హాస్పిటల్లో కూడా కనీసం వైద్య సౌకర్యాలను పూర్తిగా లేవు. ఈ ఏదైతే ఈ ఆరోగ్యశ్రీ మీద ఇతర ప్రైవేట్ హాస్పిటల్కి దోచిపెడుతుందో ఈ కూటమి ప్రభుత్వం అనేది ఆ డబ్బులు అనేది మన కేజీహెచ్లో కానీ కావలసినవి ఏవైతే ఉన్నాయో అన్ని టెస్టులకి సంబంధించి ఆ సామాగ్రి అనేది అక్కడ పెడితే ప్రజలకు అనేది వైద్యం అనేది అందుబాటులో అనేది ఉండే పరిస్థితి అనేది ఉంటుంది. గత గవర్నమెంట్ 17 మెడికల్ కాలేజీలు అనేది తీసుకొచ్చింది. ఈ గవర్నమెంట్ 10 మెడికల్ కాలేజీని పీపీపీ పద్ధతుల్లో ఇచ్చేయడానికి ప్రయత్నం చేస్తుంది. గవర్నమెంట్ ఆధీనంలో ఉంటే ఎంబీబీఎస్ చదువుకున్న వాళ్ళందరికీ కూడా మన రాష్ట్రంలో 2500 దాకా కూడా ఈరోజు ఏదైతే ఉన్నాయో సీట్లు అనేవి వచ్చే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ సీట్ కొనుగోలు చేయాలంటే గీతం యూనివర్సిటీలో 1.5 కోటి ఎడితే కానీ వచ్చే పరిస్థితి లేదు. మిగతా ప్రైవేట్ దాంట్లో కూడా పెద్ద ఎత్తున కూడా ఈరోజు ఉన్నదాన్ని లక్షలాది రూపాయలు వెచ్చేసేంత పరిస్థితి ఉంది. ఇది కట్టుకోలేక చాలా మంది విదేశాలకు వెళ్ళిపోయి 25 లక్షలు 30 లక్షలు కట్టుకొని మరి ఈరోజు మరి అక్కడ చదువు అనేది చదువుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈరోజు 10 మెడికల్ కాలేజీలను ప్రభుత్వ ఆధీనంలో నడిపితే అక్కడ ఉన్న ప్రాంతాల్లో వైద్యం కూడా ఉచితంగా ఉంటుంది, విద్య కూడా ఉచితంగా ఉంటుంది అనేది కూడా కూటమి ప్రభుత్వం ఆలోచన చేసి దీని మీద 14వ తారీఖు జరుగు నిరసన కార్యక్రమాల్లో ప్రజలంతా కూడా పాల్గొని పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.